శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉన్నాం. క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు బాబా గుడి తరఫున తెలియజేస్తున్నాను. షిరిడీలో బాబా గారు ఉన్నప్పుడు ఎవరు ఏ భావంతో వచ్చి బాబా గారిని దర్శనం చేసుకున్నారో వారికి అదే రూపంలో ఆ భక్తులకి ఆయన దర్శనం ఇవ్వడం జరిగింది. యద్భావం తద్భవతి అన్నట్టుగా ఎవరైతే ఆయన్ని యేసుక్రీస్తుగా కొలిచి ఆ ద్వారకామాయికి వచ్చినప్పుడు బాబా గారు అదే రూపంలో వాళ్ళకి దర్శనం ఇవ్వడం జరిగింది. అట్లాగే మహల్సాపతికి ఆయన ఇష్టదైవమైనటువంటి మహాశివుడి యొక్క రూపంలో ఆయనకు దర్శనం ఇచ్చారు. ఈ విధంగా వివిధ రూపాల్లో ఎవరు కోరుకున్నట్టు వారికి ఆ రూపంలో భగవంతుడు దర్శనం ఇస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇదే ప్రశ్న వేస్తుంటారు, బాబా గారు దేవుడా అంటారు. దేవుడు అంటే ఎవరు? దైవ స్వరూపాలు, ఆ దైవం యొక్క లక్షణాలు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారిని మనం దైవంగా భావించి వారిని పూజించడం జరుగుతుంది. బాబాగారు షిరిడీలో ఉన్నప్పుడు ఎవరికి ఏ రూపంలో కావాలో ఆ రూపంలో వాళ్ళకి ఏది కావాలో అది అందజేస్తూ ఉండేవాడు. అందుకని ఆయన్ని భక్తులు ఇప్పటికీ కూడా దైవంగా భావించి ఆయన్ని పూజించడం జరుగుతూ ఉంది. అందువల్ల మనం ఆయన ఒక మతానికి సంబంధించిన వాడు కాదు, అన్ని మతాలకి ఇవాళ ఆయన ప్రతీక. కనుక ఈరోజు మనం ఈ క్రిస్టియస్ క్రిస్మస్ పండుగని జరుపుకుంటూ ఉన్నాం. క్రిస్టియన్స్ సోదరులకు అందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.